జరిగితే జరిగింది. అరే ఇవాళ అంటారు కాలే ఒక కాంగ్రెస్ వాడు అంటాడు, అన్న మొత్తం కొట్టుకపోయింది అంటాడు. మొత్తం కొట్టుకపోలేదురా నాయన, కాళేశ్వరం అనే దానిలో వంద భాగాలు ఉన్నాయి, వంద భాగాలు ఉన్నాయి. వంద భాగాలలో ఒక్క భాగం ఒక్క ముక్క మేడిగడ్డ. ఆ మేడిగడ్డ కూడా ఏంటంటే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు, అంటే పదహారు వందల మీటర్ల పొడవైన బ్యారేజ్. అంటే దగ్గర దగ్గర మీ వీర్నపల్లి ఈ మూలకెళ్ళి ఆ మూల ఉంటుంది పదహారు వందల మీటర్లు, అంటే గంత పెద్ద బ్యారేజ్. ఆ పదహారు వందల మీటర్లల్లా పదహారు వందల మీటర్లల్లా ఎనభై ఐదు పిల్లర్లు ఉన్నాయి. ఎనభై ఐదు పిల్లర్లల్లో రెండు పిల్లర్ల కాడ సమస్య వచ్చింది. దాన్ని పట్టుకొని మొత్తం కాళేశ్వరం కొట్టుకుపోయింది అంటాడు. జరిగింది ఏంటి అంటే ఆ రెండు పిల్లర్ల సమస్య వచ్చింది. ఇప్పుడు నిజంగా బుద్ధున్న ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలి? నేను ఉత్తగానే అంటలేను, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ వాడు తెచ్చిన కరువు అని ఎందుకంటున్నా అంటే, బుద్ధున్న ముఖ్యమంత్రి అయితే, రైతుల మీద ప్రేమున్న ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలి? అధికారంలోకి వచ్చిన మర్నాడే ఈసారి వాతావరణ పరిస్థితి ఏంది, రైతుల బతికేంది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఏం చేయాలి? వెంటనే దానికి రిపేర్ చేయించాలి. నేను ఒక మాట మీకు చెప్తా, మీరు ఒక్కసారి మనసుకి ఎక్కించుకోండి. నేను కరీంనగర్ పోయినప్పుడు నాతో ఒక రైతు అన్న శ్రీనివాస్ రెడ్డి అని ఆయన అన్నాడు నాతో, అన్న కేసీఆర్ ఉంటే ఏం చేస్తున్నానో తెలియదు కానీ మాకు మాత్రం అమ్మతో నీళ్ళు ఇస్తుండనే, గీ పరిస్థితి అయితే కేసీఆర్ ఉంటే రాకపోతుండే అనే మాట అన్నాడు. ఇలా మొత్తం రాష్ట్రంలోని రైతుల మాట గదే, కేసీఆర్ ఉంటే ఏదో ఒకటి చేస్తుండే, నీళ్లు తెస్తుండే. నిజంగా కూడా కేసీఆర్ ఉంటే బరాబర్ నీళ్లు తెస్తుండే, మేడిగడ్డను రిపేర్ చేస్తుండే. ఎట్లా అంటారా? కేసీఆర్ డిసెంబర్ మూడు నాడుగిన ముఖ్యమంత్రి అయితే అదే సాయంత్రం అదే రోజు మొత్తం కాంట్రాక్టర్లను, బీన్ ట్రాక్టర్లను, ఎవడైతే పనిచేసేటోడు ఉంటాడో గుత్తేదారులను అందరిని పిలిపిస్తుండే. పిలిపించి కూర్చోబెట్టి, నాకు మీరేం చేస్తారో తెలియదు, రెండు నెలల మొత్తం మళ్ళా పకడ్బందీగా పొక్తా కావాలి, దానికోసం అవసరమైతే దేశంలో ఉండే ఐదు వేల టిప్పర్లు తీసుకురండి, నాలుగు వేల ప్రొక్లైన్లు తీసుకురండి, మొత్తం ఆడ పని పెట్టుండ్రి, రెండు నెలలు నాకు కావాలి మా రైతులకు నీళ్ళు ఇస్తా అని చెప్పి గల్లవట్టి పని చేపిస్తుండే, కూర్చోబెట్టి పని చేస్తుండే. అగో గది ఒక ముఖ్యమంత్రికి ఉండవలసిన కమిట్మెంట్ గది. అంతేగాని బట్టగాల్చి మీదేయాలి, నేను గద్దెనెక్కినాక కూడా ఇంకా ఇదివరకు ఉన్నోని తిట్టాలి, ఎంతసేపు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, అడ్డం పొడు. ఇలా నిజంగా మేడిగడ్డ రిపేర్ అయిపోతే ఆ నీళ్లు లిఫ్ట్ చేస్తే ఇలా తెలంగాణలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పదమూడు పద్నాలుగు జిల్లాల్లో ఒక్క ఎకరం కూడా ఎండే అవసరం ఉండదు, ఒక్క ఎకరానికి కూడా ఇవాళ ఇబ్బంది ఉండే పరిస్థితి ఉండదు. ఇలా వర్ష వర్షాకాలం అయిపోయి నీళ్లు నిల్వ ఉంచుకునే పరిస్థితి ఉంటుండే. ఎండాకాలంలో కూడా ఇలా బ్రహ్మాండంగా గొంతు ఎండిపోకుండా తాగునీటికి కూడా గోస లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుండే. అయినా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే, బుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే వెంటనే రిపేర్లు చాలు చేయి. తిట్టుకుందాం, తర్వాత మస్తుగా తిట్టుకుందాం. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు లంగా అంటే నువ్వు లంగా, ఈ మాటలు మస్తుగా అనుకోవచ్చు. ఎవడు దొంగనో ఎవడు లంగనో ప్రజలు తెలుస్తారు, దానికి తొందర ఏం లేదు. ముందు రిపేర్లు చేయి. రిపేర్లు చేసి వెంటనే ఆ నీళ్లు లిఫ్ట్ చేసే తరీకా ఉపాయం చూడు. రైతులు చచ్చిపోకముందే, రైతులు మళ్ళీ ఆత్మహత్యల పాలు కాకముందే దమ్ముంటే గా పని చేయి. గా పని చేయడు. తెల్లారులేస్తే ఏంది, తిట్టుడే తిట్టుడిగా ఒకటే తిట్టుడు, నోరెంతుంటే గంత ముఖ్యమంత్రి అని మర్చిపోయిండు. నేను పేగుల మెడ పేగులు మెడలేసుకుంటా అంటాడు. పేగులు మెడలేసుకుంటారు ఏమనాలి కానీ ఆయన ముఖ్యమంత్రి పేగులు మెడలేసుకుంటా, నేను కత్తిరిస్తా, తోకలు కత్తిరిస్తా, లాగుల తొండలు ఇడిచిపెడతా. గివా ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు నిజంగా కరెక్ట్గా చెప్పిండు. అప్పట్లో అడిగిండ్రు ఆయనను ఎలక్షన్ ముందు, మరి నీకు ఇదివరకు అనుభవం లేదు కదా సారు, ఎట్లా నడుపుతావు నువ్వు అంటే ఏమన్నాడు? ఏ ఏముందివా ముఖ్యమంత్రి పదవి అంటే గుంపు మేస్త్రి పదవి, ఏమున్నది గుంపు మేస్త్రి పని, ఒక గట్లని నన్ను నడుపుతాండి, ఏందో తెలియదు.